హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే సోరకాయతో స్వీట్ అన్నమాట. దీన్ని సోరకాయ కీర్ అనొచ్చు, లేకపోతే కడ్డుక కీర్ అని అంటారు. కొన్ని కొన్ని ప్లేస్లలో కొన్ని కొన్ని రకాలుగానైతే పిలుస్తారు. ఇది నార్మల్గా ఓన్లీ సొరకాయతోటే చేసుకోవచ్చు, లేదంటే సేమియా లేదన్నా సగ్గుబియ్యం కావాలంటే వాటిని కూడా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. దీంట్లో నేనైతే ప్రజెంట్ సేమియానైతే యాడ్ చేశాను. సేమియా యాడ్ చేయకపోయినా కానీ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. కాకపోతే ఎక్కువ క్వాంటిటీలో కావాలి కాబట్టి కొంచెం సేమియానైతే యాడ్ చేసుకున్నాను నేను. ఇది ఎలా చేస్తాను ఏంటి అనేది మీరు ఇక్కడ స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గానైతే చూసేయండి. అండ్ నేను చెప్పిన కొలతలతో పర్ఫెక్ట్గా ఇలా చేసుకున్నారంటే అసలు మీరు నార్మల్ సిరా కానీ లైక్ బెల్లన్నం కానీ ఇట్లాంటివి అయితే ఏమీ తినకుండా ఎప్పుడన్నా మీకు ఒక సొరకాయ ఉంటే దాన్ని మాత్రం కర్రీ చేయకుండా మాత్రం ఇలానైతే తింటారండి. 100% గ్యారంటీ, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. సొరకాయ తోట పచ్చివాసన వస్తుందా, అంత ఎట్లుంటుంది అన్న డౌట్ అయితే పెట్టుకోకండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వేడివేడిగా తిన్నా బాగుంటుంది, లేదంటే చల్లారాక లైక్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత తిన్నా కానీ చాలా బాగుంటుందన్నమాట. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక సొరకాయ తీసుకొని దాన్ని అయితే తొక్క తీసేసుకోవాలి. తొక్క తీసుకొని తురుముకోవాలి. మనం బాగా పెద్ద సైజు కాకుండా మీడియం సైజులో మాత్రం తురుముకోవాలి. ఎందుకంటే అవి ఒకవేళ చిన్నగా తురుముకుంటే గుజ్జు గుజ్జులాగా అయిపోతుంది సొరకాయ ఉడికిన తర్వాత. అందుకని చెప్పేసి అట్లా లైట్గా మనం కొంచెం పెద్ద పెద్ద సైజులోనే తురుముకోవాలి. తర్వాత ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత మనం ఇందాక తురిమి పెట్టుకున్నాం కదా సొరకాయ తురుము, అది అయితే వేసుకోవాలి. దాంట్లో నెయ్యి హీట్ అయిన తర్వాత వేసిన తర్వాత అది మంచిగా మంట మాత్రం హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు, ఎందుకంటే తొందరగా మాడిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని చాలా ఓపికగా అటు ఇటు కలుపుతూ అడగంటకుండా నీట్గా మంచిగా కలుపుకోవాలి. అప్పుడే అది మంచిగా ఉడుకుతుందన్నమాట. సొరకాయ పచ్చివాసన అనేది అయితే వెళ్తుంది. మనం వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఫ్రెష్ సొరకాయ అయితే మాత్రం వాటరు వాటంతట అవే ఊరుతాయి. ఒకవేళ మీరు తెంపిన మన మార్కెట్లో అంత ఫ్రెష్గానైతే దొరకాయి కాబట్టి అంత నీరు అనేది ఊరదు. అట్లాంటి వాళ్ళు ఒక చిన్న గ్లాస్, టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో అయితే వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇట్లా వాటర్ యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అవే ఊరుతాయి. మొత్తం మీదనైతే ఇలా కావాలి. చూడండి కలర్ చేంజ్ అవుతుంది, అప్పుడే పచ్చి స్మెల్ అనేది అయితే ఉండదు. ఇంకొంచెం మరి అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ లేదా గీ, మీకు ఏది కంఫర్ట్ ఉంటే అది వేసుకోండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, వాటిని కూడా వేయించుకోవాలి. మీ దగ్గర ఒకవేళ బాదం పలుకులు ఉంటే దాన్ని ఇలా వేయించుకున్న తర్వాత పౌడర్ చేయండి. పౌడర్ చేసిన తర్వాత ఈ పాయసంలో లాస్ట్లో యాడ్ చేసుకుంటే మన రెస్టారెంట్ స్టైల్లో ఉంటాయన్నమాట. లేదు నార్మల్గానైనా తినేస్తాం అనుకుంటే ఇట్లా ఓన్లీ డ్రై ఫ్రూట్స్ అలా కొన్ని ఇలా ఆయిల్లో వేయించుకొని పక్కన పెట్టుకోవాలి, ఆయిల్లో లేదా నెయ్యిలో.
కొంతమందికి నెయ్యి ఫ్లేవర్ పడదు కదా, అట్లాంటి వాళ్ళ కోసం ఆయిల్ కూడా వాడుకోవచ్చు అన్నమాట. ఇది ఆప్షనల్. సో అవి కూడా ఫ్రై అయిన తర్వాత పక్కన తీసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోనే ఇంకొంచెం నెయ్యి వేసుకొని సేమియా ఉంటుంది కదా, సేమియాని తీసుకొని అది వేయించుకోవాలి. సేమియా లేకపోతే పేనీలు అని ఉంటుంది కదా మార్కెట్లో, ఇది అది కూడా వాడుకోవచ్చు. అండ్ సగ్గుబియ్యంతో చేసుకున్న చాలా బాగుంటుంది స్వీట్. సో అయిపోతుంది. ఇలా వేయించుకోవాలి. అటు ఇటు కలుపుతూ వేయించుకున్న తర్వాత ఇవి కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే ఇవి కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదంతా కూడా పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే పాన్లో మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా పక్కన సొరకాయ తురుమును వేసుకొని పాలు, చిక్కటి పాలండి, ఒక పెద్ద ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఒక మీడియం సైజు సొరకాయకైతే నేను ఒక ప్యాకెట్ మొత్తం పాలు వేసేసాను. వాటర్ ఏమీ యాడ్ చేయకూడదు. సో ఎందుకంటే మనం ఎక్కువ యాడ్ చేసినా కానీ అది మరిగేదాకా ఉంచుతాం కాబట్టి, సో ఇలా తక్కువ తీసుకుంటేనే చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. సో తర్వాత దీంట్లో సేమియా కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఇందాక వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, సేమియా కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. సేమియా వేసుకున్న తర్వాత ఇలానైతే అడగంటకుండా మంచిగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లోనే యాలకుల పొడి ఉంటుంది కదా, అది కూడా వేసుకోవాలి. ఇది కొంచెం ఎక్కువే పడుతుంది. ఎంత ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. మధ్య మధ్యలో యాలకుల ఫ్లేవర్ అనేది వస్తుంది కదా. నెక్స్ట్ షుగర్ మనం ఎక్కడ యాడ్ చేసుకోలే కదా ఇప్పటి వరకు. సో చూసుకొని ఇక టేస్ట్కి తగ్గట్టుగా మీరు ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ, లేదంటే మీడియం అయితే మీడియం అయితే షుగర్ యాడ్ చేసుకోవాలి. అండ్ లాస్ట్లో మనం ఇందాక డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. మీరు నేను చెప్పాను కదా ఇంతకుముందు, ఒకవేళ బాదం పలుకుల పౌడర్ కానీ మీ దగ్గర ఉంటే అది కూడా యూజ్ చేయొచ్చని. అది కూడా ఒకవేళ యూజ్ చేసే వాళ్ళు ఇప్పుడే వేసేసుకోవాలి. థిక్గా అవుతుందన్నమాట అది వేయడం వల్ల. ఇంకా మధ్య మధ్యలో పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. సో అది లేని వాళ్ళు ఇలా నార్మల్గా కూడా ఇవి వేసుకోవచ్చు డ్రై ఫ్రూట్స్, అంతే. ఇక పక్కన అట్టు కడుతుంది కదా, ఆ అట్టుని మంచిగా కడల పొంటి గీక్కుంటూ మనం అదైతే దాంట్లోనే వేయాలి. అప్పుడే పాయసం చాలా టేస్టీగా వస్తుంది.
అంతేనండి, చూసారా, ఇలా ఉంటే సరిపోతుంది. తిక్కగా కాకుండా మరి పల్చగా కాకుండా, ఎందుకంటే మనం స్టవ్ ఆఫ్ చేశాక కొంచెం చల్లారిన తర్వాత ఇంకా కొంచెం తిక్కగా అవుతుంది కాబట్టి ఇలా ఉండగానే దించుకోవాలి. మేమైతే వేడి వేడిదే తింటున్నాము, ఎందుకంటే ఈ స్వీట్ అంటే మాకు చాలా ఇష్టం. సోరకాయ కీర్ అంటే ఇలా గ్రీన్ కలర్లో ఉండాలి కదా, ఈ కలర్లో ఉందేంటి అని అనుకుంటున్నారు కావచ్చు. అందులో ఫుడ్ కలర్ వేస్తారు, అందుకనే మనకు గ్రీన్ కలర్లో అట్లా కనిపిస్తుంది. మన ఇంట్లో చేసుకున్నప్పుడు టేస్ట్ బాగుంటే సరిపోతుంది కదండి, చూడ్డానికి ఎలా ఉంటే ఏంటి, అందుకనే ఫుడ్ కలర్ వేయట్లేదు. I hope ఈ స్వీట్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకసారి అయితే ట్రై చేయండి అండ్ ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ గంట సింబల్ కూడా నొక్కండి, ఎందుకంటే నేను పెట్టిన వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినండి, సూపర్గా ఉంటుంది. Thank you for watching. Bye bye.